అట్లే కాదు, మనం మంచిగా అవి కూడా దాచుకోవచ్చు. మా బావ తెలియకుండా సీక్రెట్ మీటింగ్ చేస్తా ఇదేగా. చెప్పబాకంటే మీరు ఎవరు కామెంట్ చేసి ఎక్కడ పెడుతున్నాను అని మీకే చెప్తున్నాను కదా, మా బావకు చెప్పబాకండి, నేను దాచుకోవాలి సీక్రెట్ అది. ఎందుకంటే నాకు కూడా దేనికో దాని పనికొస్తాయి. హాయ్ అండి, welcome to Ruthu Prabha 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటున్నారా, పెట్టయితే తీసుకెళ్తానికైతే వెళ్తున్నాను. నేను కమ్మన్ బజార్కి అయితే వెళ్తున్నాను. ఆ ఏరియా మీకు ఊకే చూపిస్తున్నాను కాబట్టి నేను వీడియో అంతైతే తీయను దాని గురించి అయితే, ఎందుకంటే మీకు బోరింగ్ ఉండేది కదా, అందుకే తీయను. దాని గురించి అయితే పెట్ట తీసుకొచ్చిన ఎక్స్ప్లెయిన్ చేసి ఎలా ఉంది ఏంటి అన్నది అయితే చెప్తాను. వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూడండి. ఒక కామెంట్ ఒక లైక్ అయితే చేయండి. వీడియో చూశాక ఎలా ఉందో చూసి మీ మనసులో ఏమనిపిస్తే అది అయితే ఒక లైక్ ఒక కామెంట్ అయితే చేయండి. నేను అస్సలు మిమ్మల్ని అయితే బతిలాడను, ఎందుకంటే మనసుకు నచ్చితే ఎవరైనా ఆటోమేటిక్గా చేస్తూనే ఉంటారు. ఇప్పుడైతే పెట్టె తీసుకురావటానికి అయితే వెళ్తున్నాను. వీడియోలోకి వెళ్ళి చూడండి. బాయ్. ఈ రోజైతే ఈ పెట్టె కొనుక్కొచ్చాను. ఈ పెట్టె ఎందుకు కొనుక్కొచ్చానో కూడా మీకైతే చెప్తాను. మేమైతే అంటే ఈ పెట్టె లేకపోవటం వల్ల నేను ఆధార్ కార్డు, రేషన్ కార్డులు అయినా పిల్లల సర్టిఫికెట్లు, బర్త్డే సర్టిఫికెట్లు అన్నీ ఉంటాయి కదా, ఈ పెట్టుకోవటానికి నాకు చాలా ఇబ్బంది అవుతుంది. కవర్స్లో పెడితేనేమో ఊరికే పిల్లలు తీయటం వల్ల అటు ఇటు పడేస్తున్నారు. ఇక మా బావ ఎప్పుడైతే రేషన్ కార్డు అడుగుతాడో అప్పుడు ఇక అక్కడ ఉన్న కవర్లన్నీ తెచ్చి నా మీద తీసుకొని మరీ ఎత్తుక్కుంటాను. ఆధార్ కార్డు అడిగినా అంతే. ఇక ప్రతి ఒక్కటి నేను అట్లే ఇబ్బంది పడుతున్నాను. నేను అనుకున్నగా ఇక అసలు నేను ఈ తలనొప్పి ఎందుకు పడాలి, నేను మంచిగా ఏదైనా పెట్టె కొనుక్కుంటే బాగుంటది కదా అని నాకైతే ఆలోచన వచ్చింది. అందుకే ఈ రోజైతే మా బావ తిట్టినా పర్లేదు, నేనైతే ఇప్పుడు బయటికి వెళ్తున్నాను కదా, కంపల్సరిగా ఈ పెట్టె తీసుకోవాలని అయితే ఫిక్స్ అయిపోయి నేను వెళ్ళాను. ఈ పెట్టెను చూస్తే నాకు చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. స్కూల్కి వెళ్ళినప్పుడు ఎలా ఉన్నానో అవి అయితే గుర్తొచ్చాయి ఈ పెట్టె చూడంలోనే. నేను థర్డ్ క్లాస్లో జాయిన్ అయినప్పుడు మా అమ్మ అయితే ఇలాంటి పెట్టె అయితే తీసుకుంది. ఈ పెట్టె హాస్టల్కి వెళ్తున్నానని తీసుకుంది. ఈ పెట్టెలోని మంచిగా బట్టలు పెట్టుకునేది, మళ్ళీ సబ్బులు గిట్లా పెట్టుకునేది, ఆ దువ్వాన్లు అన్ని ప్రతి ఒక్కటి దీంట్లో బుక్స్ అట్లా చదువుకుంటూ ఉండేదాన్ని. ఈ పెట్టె చూడంలో నాకు ఇక అవన్నీ అయితే గుర్తొచ్చాయి. ఈ పెట్టె ఎలా ఉందో చూడండి. దీని మీద ఫస్ట్ చూడండి, ఇక్కడ పెయింటింగ్ వేశారు. అంటే ఇప్పుడు కొత్తగా వచ్చింది. మేము అప్పుడు చదువుకునేటప్పుడు మామూలుగా పెట్టెలు ఉండేవి, ఇప్పుడు అట్లా కాదు, పైన పెయింటింగ్ వేసి ఇస్తున్నారు. ఎందుకంటే చెదలు పడుతున్నాయి అంట. అట్లా చెదలు పట్టకోకుండా ఉండటానికి అయితే దీనికైతే పెయింటింగ్ వేసాము అని చెప్పారు. ఇక్కడ చూడండి, మేము కొన్నప్పుడు అప్పుడు 300 ఏమో ఉండేది పెట్టె. ఇప్పుడు ఇదే పెట్టె నేను అడిగితే 1500 చెప్పారు. ఈ పెట్టెకి అంత రేటు చెప్తే నేను అసలు షాక్ అయిపోయాను కూడా. చూపిస్తాను మీకు ఎట్లుందో.
ఇగో చూడండి లోపల ఎట్లుంది. ఇంకా మనం మంచిగా ఏదంటే అది పెట్టుకోవచ్చు, తాళం కూడా వేసుకోవచ్చు. లోపల చాలా ప్లేస్ వచ్చింది. ఇక నేను సర్టిఫికేట్ కదా, అందుకే మీరు ఎవరు చెప్పవాకండి. ఇగోండి చూడండి ఎంత మంచిగా అయితే ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. మంచిగా మందము ఉంది, పెయింటింగ్ వేశారు. ఇక్కడ కూడా పెయింటింగ్, బ్లాక్ పెయింటింగ్ వేశారు. చాలా అంటే చాలా నచ్చింది నాకు. చూడంలో ఈ కలర్ నచ్చింది, సైజు కూడా మంచిగా పెద్దగా ఉంది. ఇక నేను కంపల్సరీ నాకు ఇదే కావాలని ఏం చేసాను, షాప్ అయినా కదా నువ్వు ఎప్పుడు వచ్చినా కానీ తక్కువగా అడుగుతావు అమ్మ నువ్వు అని అంటాడు. నాకేందంటే డబ్బులు ఖర్చు పెట్టబుద్ది కాదు అసలు. ఏంటంటే తక్కువకు రావాలి నాకు, గట్టిగా ఉండాలి, పెద్దగా ఉండాలి. నా కుళ్ళు చూసారా ఎట్లుందో, అది నేను చెప్పేది. ఇదైతే ఇది తీసుకున్నాను నేను, నాకు ఇలా ఉపయోగం ఉంటుందని అయితే నేను దీన్ని అయితే తీసుకున్నాను. ఇది ఇప్పుడు నేనైతే చెప్పాను కదా 1500 అన్నారు వాళ్ళు, నేను దాంట్లో సగానికి సగం 500 అని అడిగాను. అయితే షాక్ అయిపోయిండు, 500 అడుగుతున్నావా నువ్వు, ఏమొస్తుంది ఇప్పుడు 500కి, పిల్లగాళ్ళు ఫ్రూట్స్ తింటే వాళ్ళకే 200 300 అవుతున్నాయి, నువ్వు ఈ పెట్టని 500కి అడుగుతున్నావు అన్న. చూసి అన్న ఈలే అన్న, ఇక చెల్లొచ్చింది అనుకో అన్న అని బతిలాడి మరి నేనైతే తీసుకోవటం జరుగుతుంది. ఈ పెట్టయితే ఇక నేను అటో ఇటో చేసి ఒక 600 700కి అయితే తీసుకున్నా. 500కి అడిగిన కానీ ఇవ్వలేదు, 700కి అయితే అట్లా తీసుకున్నాను. ఇక చూడండి ఇలా అయితే ఉంది, చాలా పెద్దగా అనిపించింది. ఇక్కడ పెట్టుకొని మంచిగా తాళం కూడా వేసుకోవచ్చు. చెప్పాను కదా సీక్రెట్ మెయింటైన్ చేస్తా ఇవాళ నుండి అని, ఇట్లా తాళం వేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా ఎటైనా వెళ్ళేటప్పుడు ఇట్లా పట్టుకొని వస్తుంటే నేను నాకైతే చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొచ్చినాయి. హాస్టల్కి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే మంచిగా దీన్ని పట్టుకొని మరీ వెళ్ళేది. అప్పుడు ఏం చేసేదంటే నాకు బరువు ఎక్కువైంది అనుకో, ఇటు సైడ్ కూడా ఉంది, ఇటు సైడ్ కూడా ఉన్నాయి. ఇటేమో నేను పట్టుకుంటే ఇటేమో మా ఫ్రెండ్ పట్టుకునేది, చెరొక్కెళ్ళి పట్టుకొని మరీ ఇంటికి వెళ్ళే వాళ్ళము. అట్లా అమ్మ వచ్చినా కానీ అంతే, చెరొక్కెళ్ళి పట్టుకొని మరీ తీసుకెళ్ళేవాళ్ళం. ఒక్కళ్ళం పట్టుకుంటే బరువు వేసిద్దని అట్లా చేస్తూ ఉండేది. కానీ చాలా బట్టలు పడతాయి, మంచిగా ఉంది ఇది కూడా. నేనైతే దీనికోసం పిల్లల సర్టిఫికెట్ల కోసం అయితే ఇదైతే తీసుకొచ్చాను. ఇక మీకు ఏమన్నా బోరింగ్ అయితే అనిపిస్తే నాకైతే కామెంట్ చేయండి. దీనివల్ల యూజ్ ఉందో లేదో చెప్పండి. నాకైతే మంచిగా అనిపించి నేను తీసుకున్నాను. మీ మనసుకి ఏమనిపించింది అది కూడా కామెంట్ అయితే చేయండి. నాకైతే మంచిగా అయితే అనిపించింది, నేను ఒక మంచి పని చేసా ఈ రోజు అయితే అనిపించింది. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.